అంటే ఇంత గందరగోళంలో మనం అంతా ఇరుక్కుపోయాం. మీరు అనుకుంటున్నట్టు ఇది సపరేట్, అది సపరేట్, ఇది సపరేట్ ఏమీ లేదు ఇక్కడ. మీ ఆరోగ్యాలు చెడిపోయింది, ఈ ఔషధి కంపెనీలు బాగు బాగు ఉద్ధారం అవుతున్నది, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ పుట్టగొడుగుల్లాగా పెరుక్కు వస్తున్నది. ఇవంతా ఒకటే, వేరు వేరు కాదు. అంటే మన మెట్ట భూమి రైతన్నలు 60% ఉన్నారు మన దేశంలో అని ఒకవైపు పెద్దగా రాస్తూ ఉండేది. రైతన్న రైతన్న అని సినిమాల వాళ్ళు పాటలు పాడుతూ ఉండేది. సినిమాల వాళ్ళు పాటలు పాడితే ఏం జరగదు. ఆ రైతన్న పెంచిన నువ్వులకి, ఆ రైతన్న పెంచిన సామలకి విలువ కట్టి కేజీకి 70 రూపాయలు, 80 రూపాయలు, 200 రూపాయలు ఇస్తే ఆ రైతన్న బతుకుతాడు. అంతవరకు ఏ రైతు బాగుపడడు. అంటే మనం మన రైతన్నలు పెంచుతున్న పదార్థాలకి విలువ ఇవ్వాలి. మేమేమి ఊరికే ఇవ్వండి అని చెప్పట్లేదు. ఈ భయంకరమైన రోగాలన్నింటినీ క్రియేట్ చేశారు. ఈ చక్కెర తిని, ఈ కోడిగుడ్లు తిని, ఈ బియ్యం తిని, ఈ గోధుమలు తిని గ్యాంగ్రీన్ వచ్చింది, డయాబెటీస్ వచ్చింది, క్యాన్సర్ వచ్చింది, SLE వచ్చింది, మల్టిపుల్ స్క్లీరోసిస్ వచ్చింది, దిక్కు తెలియని HIV వచ్చింది, నీఫా వచ్చింది, ఝూంకా వచ్చింది, H5N1 వస్తుంది, HN1 వచ్చొస్తుంది.
ఏమైంది నీకు? నేను దొబ్బుతున్నానా? దొబ్బుతున్నానా నేను ఏమన్నా? అరే ప్లేస్ లేనప్పుడు సర్దుకోవాలి.
ఈ రోగాలన్నిటికీ మా దగ్గర మందులు లేవు, we are crossing the fingers అని ఐసీయూలో డాక్టర్లు చెప్తూ ఉంటే ఏం చేయాలో దిక్కు తెలియక దేవుడా మమ్మల్ని రక్షించు అని చెబుతూ ఉంటే ఏమీ ఇబ్బందులు లేవు, పాలు తాగండి, ఇంకా రోగం ఎక్కువ అవుతుంది, చక్కెర తినండి, 2 రోజుల్లో పోయేవాడు 2 గంటల్లో పోతావు, బియ్యం తినండి, బుద్ధిమాంద్య పిల్లలు పుడుతూ ఉన్నారు, గోధుమలు తినండి, హార్ట్ అటాకులు, నిర్నాళ గ్రంథులు లేచిపోయి థైరాయిడ్ ప్రాబ్లం వస్తుంది. ఇవన్నిటినీ ఆపు చేస్తే ఈ రోగాలన్నీ 6 నెలల్లో మీ దేహం నుంచి మాయమవుతాయి. దానికి కావాల్సింది పీచు పదార్థం, పిష్ట పదార్థం. అద్భుతంగా, సమన్వయంగా, సమర్పకంగా, రచనాత్మకంగా దేవుడు ఈ 5 సిరిధాన్యాల్లో పీచు పదార్థాన్ని, పిష్ట పదార్థాల్ని పొరలు పొరలుగా అమర్చాడు. కేంద్రం నుంచి 7-8 పొరల్లో అమర్చుతూ వస్తున్నాడు. పై పొరలలోకి వచ్చే వాళ్ళకి అద్భుతమైన యాంటీ ఆక్సిడెంట్ కారణాలు, కారకాలు, రోగ కారకాల్ని తీసేసే ఈ పీచు పదార్థాన్ని దేవుడు అద్భుతంగా సమర్పించాడు మనకి ఈ 5 సిరిధాన్యాల్లో.
ఈ 5 సిరిధాన్యాల్ని మీరు మార్చి మార్చి రెండు రెండు రోజులు ఒకసారి తింటూ వస్తే ఈ క్యాన్సరు, ఈ ఎస్ఎల్ఈ, ఈ రుమటికారిజము, మీ మోకాళ్ళ సందులు, వాతాలు, ఇది అది, మైగ్రేన్లు, గ్యాంగ్రీన్లు, హెచ్ఐవిలు, ఐబిఎస్లు, ఎస్ఎల్ఈలు, కొల్లైటిస్, క్రాన్స్ డిసీజు, ఏమేమో పేర్లు, దిక్కు దేశాలేని పేర్లు పెట్టుకొని ఆధునిక మానవుడు సతమతం ఉంటే ఇంతే. మీరు వైవిధ్యంగా పెరుగుతున్న ఆ జామ ఆకు కషాయం, రావి ఆకు కషాయం, పారిజాత కషాయం, పసుపు కషాయం, శుంఠి కషాయం, జీలకర్ర కషాయం, మిరియాల కషాయం తాగండ్రా. కాఫీలు టీలు తాగి చావద్దండ్రా. ఈ అద్భుతమైన కషాయాల్ని తాగితే మీ దేహంలో ఉన్న ప్రతి జీవకోశం చైతన్యంతో ఉప్పొంగి ఈ రోగకారకాల్ని మీ దేహం నుంచి 3 వారాల నుంచి 6 వారాల్లో దూరం చేస్తూ 6 నెలల్లో మీకు ఆరోగ్యశ్రీని అందిస్తుంది అని చెబితే, అవునా, సిరిధాన్యాలు తింటే థైరాయిడ్ ప్రాబ్లం వస్తుందంట అని న్యూట్రిషనిస్టులు మళ్ళా చెప్పడం మొదలుపెట్టారు. అక్కడెక్కడో ఆఫ్రికాలో ఒక డాక్టర్ ఎప్పుడో పోయాడంట 1995లో. అక్కడ 4 మందికి గాయిటర్ అని గొంతు కింద 4 గడ్డలు చూసి నువ్వేం తింటున్నావు అని అడిగితే మేము ఫోనీ మిల్లెట్ తింటున్నామని వాళ్ళు ఎలా చెప్పారట. వచ్చి ఒక పేపర్ రాశాడట. ఆ పేపర్ ముందుకొని మిల్లెట్స్ తింటే థైరాయిడ్ ప్రాబ్లం వస్తుందని ఘంటాపదంగా పేపర్లలో అందరూ రాసుకుంటూ కూర్చుంటున్నారు. కానీ ఇంతమందికి థైరాయిడ్ ప్రాబ్లం వచ్చింది మన దేశంలో, ఇంతవరకు ఎవడు మిల్లెట్ తినలేదు కాదరైన వాడు చెప్పేంత వరకు ఈ వచ్చిన థైరాయిడ్ కేసులన్నీ ఏదాని నుంచి వచ్చాయా బాబు అని ప్రశ్న అడిగేదానికి మన తెలివి పారట్లేదే. చప్పట్లు తట్టండి అయ్యా. అంటే ఇప్పటికీ మనల్ని మనం మభ్యపరుచుకుంటున్నాం ఈ సైంటిస్టుల మూలకంగా, ఈ వార్తాపత్రికల మూలకంగా, ఈ టీవీ మాధ్యమాల మూలకంగా. ఎందుకంటే వీళ్ళందరూ ఈ కంపెనీల కపిముష్టిల్లో ఉన్న వాళ్ళే అని మీకు అందరికీ ఇంకా అర్థం కావట్లేదు. అర్థం అవుతుందా నేను చెప్పేదైనా? ఇంత సింపుల్గా ఉంది విషయం. అంటే ఆయా ప్రాంతాల్లో ఆయా భౌగోళిక ప్రాంతాలకు అనుగుణంగా ఆయా మన్నిన రచనకు, ఆయా జాగాల్లో దొరికే నీటికి, నీటి లభ్యతకి, ఆ హవామానానికి, ఆ వాతావరణానికి తగినట్టుగా ప్రతి దేశంలో ప్రతి ప్రాంతంలో అద్భుతమైన పదార్థాల్ని ఇప్పటికీ మనం పెంచుకొని ఆ పదార్థాల్ని మూల ఆహారంగా తింటూ వైవిధ్యమైన ఆకుల కషాయాల్ని తాగితే ప్రపంచంలో ఎక్కడున్నా ఏ రోగమైనా మీ దేహంలో నిలిచేదానికి తావు లేదు అని ఘంటాపథంగా నేను చెప్పగలను. ఎందుకంటే 20 సంవత్సరాలుగా ఈ పనిని ఆధునిక రోగాలు తెచ్చుకున్న రోగుల్ని కనిపెట్టి తెచ్చి పిలిచి ఈ పదార్థాల్ని తినిపించి, తింటున్న ఆధునిక కృషి పదార్థాల్ని ఆపు చేయించి బాగు చేసిన తర్వాత మళ్ళా ఈ రోగులు, నేను డయాబెటిక్ గ్యాంగ్రీన్ బాగు చేశాను, క్యాన్సర్ బాగు చేశాను, HIV బాగు చేసిన తర్వాత అంతా బాగా అయిపోయాం డాక్టర్, రేపటి నుంచి మళ్ళా నార్మల్ భోజనం చేయొచ్చా అని అడిగే 100కు 90 మంది పేషెంట్లు నా దగ్గర ఉన్నారు. అంటే మన బుద్ధిలో, అంటే మన ప్రజ్ఞలో అంతవరకు నూరిపోసారు. అంటే ఇంత రోగాలు వచ్చాయి, బాగు చేసిన తర్వాత మళ్ళా వెళ్ళి నేను దీన్ని తింటాను, ఇదే నార్మల్ ఫుడ్ నాకు అని అనుకునేంత నీచ స్థితికి దిగజారిపోయాము ఈ మానవ జాతి. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే మన రైతులు బాగుపడాలంటే మన చుట్టూ ముట్టు అతి చౌకగా, చౌక అంటే డబ్బు కాదు, ప్రకృతి సహజ సంపత్తును వాడకుండానే 4 వానలు వస్తే మెట్ట భూముల్లో అవంతకవే పెరిగే పదార్థాలే నిజమైన ఆహార పదార్థాలు. అంటే మన మెట్ట భూమి రైతులు పెంచే నువ్వులు, ఉలవలు, అలసందలు, క్యారెట్, బీట్రూటు, దొండకాయలు, సొరకాయలు, దోసకాయలు, బూడిద గుమ్మడికాయలు, ఇలాంటి పదార్థాలే నిజమైన ఆహార పదార్థాలు. ఎందుకంటే హృదయ రోగాల్ని అరికెలు, సామెలు మూల ఆహారంగా దోసకాయ, సొరకాయ, బూడిద గుమ్మడికాయ జ్యూసుల్ని తాపిస్తూ పారిజాతం ఆకు, రావి ఆకు, గరికె ఆకు కషాయాల్ని తాగిస్తే 95% హార్ట్ బ్లాక్ అయింది. ఆల్రెడీ 2 స్టంటులు వేశారు, ఇంకా మూడో స్టంట్ వేయలేము, ఓపెన్ హార్ట్ సర్జ్ చేస్తాము, తర్వాత కూడా నీవు బతుకుతావో లేదో మా క్రాస్ the fingers అని చెప్తే అప్పుడు ఇంకా దిక్కు తెలియక వీడేమిటో బాగుపడతానో లేదో లేదా అంటున్నాడని చివరకు ఎవడో ఖాదర్ ఇలా చెప్పాడని ఆ జ్యూసులు, ఆ కషాయాలు అది తింటే 9 వారాల్లో ఇతను కూర్చొని లేచేదానికి వీలు కాకుండా వాడు బుడబుడ బుడబుడ అని 6 కిలోమీటర్లు నడవడం మొదలు పెడితే డాక్టర్ చూసి ఇదేమిటి ఎక్కడ పోయింది నీ హార్ట్ బ్లాక్ అని అడిగితే జ్యూసులు తాగాము, కషాయాలు తాగాము, ఇలా బాగవుతుంది. కషాయాలతో రోగాలు బాగవుతాయా? కషాయాలు తాగితే ఇలా బాగవుతుంది, అది ఎలా బాగవుతుంది? మేము నమ్మము. నువ్వు నమ్మొద్దు బాబు, కషాయాలు తాగు, హార్ట్ బ్లాక్ ఉంటే కరిగిపోతుంది, తర్వాత నమ్ముదువులే. ఇలా ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వందల వేల మంది బాగు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ కషాయాలు ఇప్పటికీ రోడ్ల మీద అక్కడ పెరుగుతూ ఉన్నాయి. ఎవడు ఒక్క నయా పైసా ఖర్చు పెట్టాల్సిన పని.
అరికెలు, సామెలు, కొర్రలు, అండు కొర్రలు 4 వానలు వస్తే అవంతకవే పెరుగుతాయి. ఎవ్వరు ఏమీ కష్టాలు పడాల్సిన పని లేదు. పైన పైన మెల్లగా అలా భూమిని దున్నేస్తే చిన్న నాగలితో, అర్ధించి 1 ఇంచి నాగలితో మన ఎద్దులను వాడి భూమి ఎవరు దున్నుతారో? మా దగ్గర పెద్ద పెద్ద ట్రాక్టర్లు ఉన్నాయి, స్కీముల్లో సబ్సిడీలు ఇస్తున్నారు, గవర్నమెంట్ పాలసీలు చేశారు. ఎందుకంటే వాళ్ళు ట్రాక్టర్లు రెడీ చేసి పెట్టుకున్నారు, సూట్ కేసులు ఇచ్చారు. ఇక్కడ అందరి మీద ఈ ట్రాక్టర్లను తోలి ఎద్దులతో ఎందుకరా మీరు దున్నుతారు, డీజిల్ వాడండి అని చెప్పి ట్రాక్టర్లకు సబ్సిడీలు ఇచ్చి మీ దగ్గర నుంచి డబ్బులు వెనక్కి తీసుకుంటూ ఉంటే దిక్కు తోచక రైతు ఆత్మహత్యలు చేసుకుంటున్నాడు. అదే మీరు ఆ ఎద్దును 4 గడ్డి మాచలు అంటే ఆ కొర్రలు అండుకొర్రలు పెంచిన తర్వాత ధాన్యం మీరు తీసుకోండి, ఆ గడ్డి ఆ ఎద్దుకు వేయండి, అద్భుతంగా తిని మళ్ళా రుజానికి రెడీ అవుతుంది. ఆ ఎద్దుల్ని దున్నడం తర్వాత పెంచిన వేరుశెనగలు, నువ్వులు, వెర్రి నువ్వుల్ని మీరు గానుగల్లో తిప్పేదానికి ఆ ఎద్దుల్ని రోజుకు 2 గంటలు వాడితే అవి బతుకుతాయి. మనకు అద్భుతమైన వెర్రి నువ్వుల నూనె. వెర్రి నువ్వులు అంటే ఏమిటి అని మీరు అనుకుంటున్నారా? వెర్రి నువ్వుల నూనె తాగితే వెర్రి వెర్రిగా ఆడే మీ వెర్రితనము 6 నెలల్లో మాయమవుతుంది అని నేను ప్రాయోగికంగా చాలామంది పిచ్చి వాళ్లకు, వెర్రి పట్టిన వాళ్లకు నూనె తాగించి కత్తి చాకు తీసుకొని అమ్మా నాన్నను పొడిచేదానికి వెళ్ళిన సోకాల్డ్ మానసిక వికారాలున్న రోగులకి బాగు చేస్తుంటే, అవునా ఇంత తొందరగా బాగుతా వెర్రి నువ్వులన్న పేరే వెర్రి నువ్వులు రా, వెర్రి వెళ్ళిపోతుందని చెప్పారు. దానికే పెద్దవాళ్ళు పెట్టారు. వెర్రి నువ్వులు అంటే ఎలా ఉంటాయి అని అందరూ అడగటం మొదలు పెట్టారు. ఎందుకంటే మీకు అందరికీ పిచ్చి పట్టింది కాబట్టి. వెర్రి నువ్వులు అవంతకవే పెరుగుతాయి. 6 కేజీలు 7 కేజీలు ఒత్తితే ఒక 3/4 లీటర్ నూనె వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ పూర్వీకులు మీ నెయ్యి కంటే అతి అద్భుతమైన రుచి ఉన్న పదార్థం ఏదైనా ప్రపంచంలో ఉంది అంటే అది వెర్రి నువ్వుల నూనె. ఇన్ఫ్యాక్ట్ నైవేద్యానికి వెర్రి నువ్వుల నూనెతోనే పులిహోగర అలాంటి పదార్థాల్ని చేసేవాళ్ళు ముందు మన దేవాలయాల్లో. ఆ వెర్రి నువ్వుల నూనె వాసన తగిలితే చాలు మీ బుద్ధిమాంద్యం బాగవటం మొదలు పెడుతుంది. అలా ఈ autism, specially born child, differently abled, బుద్ధిమాంద్యం, ఇలా వేరే రకరకాలుగా పేర్లు పెడుతున్న చాలామంది పిల్లలు ఇప్పుడు పుడుతున్నారు. 100కి 28 మంది. మన దౌర్భాగ్యం అది. మన ఆరోగ్యం ఒకవైపు పోగొట్టుకోవటం ఒక అంశమైతే, పుట్టబోయే పిల్లల్ని సరిగ్గా పుట్టించుకోలేని దౌర్భాగ్య స్థితికి మానవ జాతి దిగజారింది గడిచిన 20-30 సంవత్సరాల్లో. అది మీరు తింటున్న ఆహార పదార్థాలే ముఖ్య కారణమని ఏ డాక్టరు చెప్పకపోవటం వల్ల, లేదు లేదు చేపలు తినండి, అందులో ఓమేగా యాసిడ్స్ ఉన్నాయి, ఓ my God, అది తింటేనే మీ పిల్లలు బుద్ధిమంద్యులుగా పుడుతున్నారు, అందులో లెడ్డు పాదరసం ఎక్కువయిందని ఏ విజ్ఞాని చెప్పటం లేదు. అర్థమవుతుందా? ఇంత సరళంగా ఉంది విషయము. సో మీరందరూ నేను ఈ ఎండి ఈ ఎంఎస్ ఇది చేశాను అది చేశాను అని అనుకోవచ్చు, కానీ ఈ విషయాలన్నీ మీ పాఠ్యపుస్తకాల్లో ఎవరూ రాయలేదు, ఎవరూ చెప్పలేదు, చెప్పేదానికి ముందుకు రారు, రాబోరు. ఎందుకంటే 100కి 28 మంది ఎండి ఎంఎస్ డాక్టర్లు కూడాను డయాబెటిక్ పేషెంట్లుగా ఉన్నారు. వాళ్లకు దిక్కు తెలియట్లేదు ఎలా బయటపడాలో. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే ఇదంతా పెద్ద మోసం జరిగింది గడిచిన 60 సంవత్సరాల్లో. We have all been taken for a ride all over the world. Industrial food culture వచ్చేసింది. అంటే ఆహారాన్ని కేంద్రీకృత వ్యవస్థలో తయారు చేసి అందరికీ సరఫరా చేసే ఒక పెద్ద విధానాన్ని గడిచిన 50 సంవత్సరాల్లో వ్యవస్థితంగా మన మీద రుద్దబడింది. దాని నుంచి బయటపడితేనే మీ ఆరోగ్యం బాగుపడుతుంది, మన రైతులు బాగుపడతారు, మన పల్లెలు బాగుపడతాయి, మన పర్యావరణం బాగుపడుతుంది. ఇదంతా ఒక్క విషయమే, విడివిడిగా లేదు. ఎద్దులు బాగుపడటం, మన రైతులు బాగుపడటం, మన ఆరోగ్యం బాగుపడటం, మన పల్లెలు బాగుపడటం. మన పల్లెలు ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే ఆ మెట్ట భూమి రైతులు ఉన్న పల్లెలు పండిస్తున్న పదార్థాలకి గౌరవంతో భక్తితో కొద్దిగా డబ్బిస్తే వాళ్ళు బతుకుతారు. లేదు మేము అనుదానాలు ఇస్తుంటాము, ఏం చేస్తారు వాళ్ళందరూ సిటీలకు వచ్చి.